పేదలను నమ్ముకున్నాడు, మీ మీదనే నమ్మకం పెట్టుకున్నాడు. ముఖ్యంగా మహిళలు. మొట్టమొదటి నుండి కూడా ఈ రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించాలని అనేక పథకాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలుసు. ఒక్కసారి ఆలోచించండి, మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను, మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఆలోచించండి. ఈరోజు ఎలక్షన్స్లో అన్ని పార్టీలు ఏకమైపోయినాయి, జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట. ఎందుకు ఓడించాలి? పేదలు బాగుండాలని, పేదరికాన్ని నిర్మూలించాలని, అందరూ బాగుండాలని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటుంటే అవతల వైపు మూడు పార్టీల వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్ ఆమెకు కూడా చంద్రబాబు నాయుడు సూట్ కేసులు పంపించి ఆమెను కూడా కాంగ్రెస్లోకి పంపించి ప్రధాన రాష్ట్రంలో పార్టీ అధ్యక్షులుగా అయ్యేటట్లుగా చేసిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఎంతమంది ఏకమైనా తెలుగుదేశం, జనసేన, షర్మిలమ్మ, భారతీయ జనతా పార్టీ ఎంతమంది ఏకమైనా సింహం సింగల్గానే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు పేదలను నమ్ముకున్నాడు. మీ ఆశీర్వాదం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. వాలంటీర్స్ వ్యవస్థ తీసుకొచ్చాం, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చాం. గ్రామాల నుంచే పరిపాలన ఏ విధంగా ఉండాలనో చేసి చూపించినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. మండల ఆఫీసుల చుట్టూ తిరగాలి, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరగాలి, పనులు జరగవు. ఈరోజు ఎక్కడికి పోకుండా మన గ్రామాల్లోనే వాలంటీర్స్ వ్యవస్థను, సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి మీ ముంగిట పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మేనిఫెస్టోలో పెట్టాం, విడతల వారీగా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పాం. చెప్పిన మాట తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాతాతలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ అందరికీ కూడా పెన్షన్ పంపిస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. గతంలో పెన్షన్ తీసుకోవాలనంటే ఆఫీసుల చుట్టూ తిరగాలి, ఉదయం వెళితే సాయంత్రమో ఎప్పుడో ఇస్తారు. ఆ విధంగా కాకుండా వాలంటీర్స్ వ్యవస్థను పెట్టి నాలుగున్నరకే మీ ఇళ్లకు పంపిస్తున్నాడు. దీని మీద కూడా చంద్రబాబు నాయుడు కుట్రలు కుతంత్రాలతో నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తితో ఈ మధ్యన హైకోర్టులో, సుప్రీంకోర్టులో వేయించి వాలంటీర్స్కి సంబంధం లేకుండా పెన్షన్ల పంపిణీ జరగాలని వేయించిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఆఫీసుల చుట్టూ తిరిగి దాదాపు రాష్ట్రంలో ముప్పై మూడు మంది చనిపోయినారు. అదే వాలంటీర్స్ పోయి నేరుగా పెన్షన్ ఇస్తూ ఉంటే ఆ ముప్పై మూడు మంది చనిపోయి ఉండరు. దీనికి కారకుడు చంద్రబాబు. చాలా పథకాలు ఇచ్చాం ఈ ఐదు సంవత్సరాల్లో. మన గ్రామానికి సంబంధించి సంక్షేమ పథకాల ద్వారా ప్రత్యక్ష నగదు బదిలీ పన్నెండు కోట్ల యాభై లక్షలు ఈ గ్రామానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. పరోక్ష ప్రయోజనాలు నాన్ డీబీటీ అంటే పెన్షన్స్ కానీ, హౌస్ సైట్స్ కానీ, ఇతరత్ర కులాలు, మతాలు, పార్టీలకు అతీతంగా మూడు కోట్ల మూడు లక్షలు ఇచ్చారు. మొత్తం ఈ ఐదు సంవత్సరాలలో పదిహేను కోట్ల యాభై మూడు లక్షలు జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క లేగుంటపాడు గ్రామానికే ఇవ్వడం జరిగింది. జలజీవన్ మిషన్ కింద పైప్ లైన్లు, ట్యాప్స్ శాంక్షన్ అయి ఉన్నాయి, పదహారు లక్షల పదమూడు వేలు ప్రోగ్రెస్లో ఉంది. ఓవర్ హెడ్ ట్యాంకులు నలభై రెండు లక్షలు లేగుంటపాడు హరిజనవాడ. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా జగనన్న విద్యా దీవెన ఇరవై ఏడు లక్షలు పడి ఉంది. జగనన్న వసతి దీవెన పన్నెండు లక్షలు ఇచ్చున్నారు. వైఎస్ఆర్ రైతు భరోసా యాభై నాలుగు లక్షలు ఇచ్చారు. పెన్షన్స్ రెండు కోట్ల ఎనభై లక్షలు ఒక్క లేగుంటపాడుకే ఇస్తా ఉన్నారు. చేయూత అరవై మూడు లక్షలు ఇచ్చున్నారు. ఆసరా ఎనభై మూడు లక్షలు ఇచ్చున్నారు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల్లో కూడా సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఎలక్షన్స్ వచ్చాయి.
ఈ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరి మధ్యలో కోటీశ్వరురాలైన ప్రశాంత్ రెడ్డిని తీసుకొచ్చి కోవూరులో పెట్టారు. ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు మన పార్టీలోనే ఉన్నారు. రాజ్యసభ తీసుకుని ఆరు సంవత్సరాలు విలాసవంతమైనటువంటి జీవితం గడిపి ఆయన భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్షిప్ తీసుకొని ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పదవి తీసుకొని నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడని ఆ సాకుతో బయటకు వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా తెలివిగల వాళ్ళు. నాకు తెలిసి నెల్లూరు జిల్లాలోనే మన కోవూరు నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. మా కుటుంబం దాదాపు పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే తొమ్మిది సార్లు మీరు మమ్మల్ని గెలిపించారు. ఈ నియోజకవర్గంలో మీలో ఒకటిగా ఉన్నాం, మీ కుటుంబ సభ్యుడిగా ఉన్నాం. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేని అనే గర్వం కానీ పొగురు కానీ నేను చూపించలేదు మీ ముందు. మన ఇంటికి ఎవరు వచ్చినా ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి మీరు పోలేరు. ఐదు గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. ఆ ఇంట్లో పేదలకు స్థానం లేదు. కోటీశ్వర్లకి, ధనవంతులకు మాత్రమే అక్కడ స్థానం ఉంటుంది ప్రభాకర్ రెడ్డి ఇంట్లో. ఇది మీరు గమనించాలి. మామూలుగా ఈ నియోజకవర్గంలో చాలా మంది కోటీశ్వర్లు వచ్చారు, అందరినీ కూడా తరిమి తరిమి కొట్టారు. కోవూరు నియోజకవర్గ ప్రజలంటే డబ్బులకు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. నడమంత్రపు సిరి డబ్బు మధ్యలో ప్రభాకర్ రెడ్డిని చేసుకుని ఈరోజు కోటీశ్వరాలై కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తా ఉంది. నేనేదో వచ్చి వాళ్ళ మీద చాడీ చెప్పడం కాదు, ఇక్కడ మీరే ఎంక్వైరీ చేసుకోండి. నెల్లూరు ఎంతో దూరం లేదు. ఆ ప్రశాంత్ రెడ్డి గురించి కానీ ప్రభాకర్ రెడ్డి గారి గురించి కానీ ఇద్దరు గురించి మీరు విచారించుకోండి. వాళ్ళది ఎటువంటి కుటుంబమో, పేదలంటేనే అసహ్యం వాళ్ళకి. బుచ్చిరెడ్డిపాలెం మండలంలో రెడ్డిపాలెంలో ఏం మాట్లాడిందో చూసారా పత్రికల్లో, టీవీలో? సంక్షేమ పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ సోంబేర్లను చేసేసాడంట. అంటే ఆమె ఇంట్లో పోయి పనిచేయాలేమో మనమంతా. ఎందుకు సోంబేర్లైనారు? పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించి పేదలు తమ కాళ్ళ మీద తాము నిలబడి ఆర్థికంగా బలపడాలని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తా ఉంటే ఎందుకంత పొగరు, ఎందుకంత అహంభావం? డబ్బుందనే కదా సోంబేర్లను చేసేస్తున్నాడు ఆ పేదవాళ్ళని. బాగుండారు, చాలా బాగుండారు, ఆర్థికంగా ఇంకా కూడా వెదగాలి.
నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలెవరు కూడా ఒప్పుకోరు. ఇంకా ఇంకొకటి చెప్తున్నారమ్మా, తెలుగుదేశంపార్టీ వాళ్లు ఓటుకి ఐదు వేలు ఇస్తారంట, బంగారంగా తీసుకోండి, తీసుకొని ఫ్యాన్ గుర్తుకోటేయండి, ఎవ్వరు కూడా వద్దనొద్దు. ఆ డబ్బంతా కూడా అక్రమంగా సంపాదించిందే, అన్యాయంగా సంపాదించిందే. మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మనవి చేస్తా ఉన్నా, ఎవ్వరు.
Please subscribe my channel.